ఖరతాబాద్ నియోజకవర్గంలోని చింతల బస్తీలో స్థానిక ఎమ్మెల్యే దానం నాగేందర్ హల్చల్ చేశారు అధికారుల తీరుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు బల్దియా ట్రాఫిక్ పోలీసులు ఖైరతాబాద్ చాదన్ కాలేజీ ఎదురుగా పాత్ పై కూల్చివేతలు చేపట్టారు ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే అక్కడికి చేరుకుని కూల్చివేతల్ని ఆపాలని అధికారులను కోరారు స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాకుండా ఎలా కూల్ చేస్తారంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు పొట్టుకూటి కోసం జీవనం సాగిస్తున్న పేదవారిపై దౌర్జన్యం చేయటమేంటని మండిపడ్డారు దావోస్ నుంచి సీఎం రేవంత్ వచ్చే వరకు కూల్చివేతలు ఆపాలన్నారు కూల్చివేతలు ఆపకపోతే అక్కడే బైఠాయించి ఆందోళన చేస్తామని దానం హెచ్చరించారు మీరు ఏడికెన్న బతకనీకి వచ్చి మీరు మమ్మల్ని బతు చేస్తున్నారు హైదరాబాద్ నోటీస్ లేకుండా ఎంత చేస్తారు మీరు మా ఏరియాలో ఏదన్నా కానీ మా ఎమ్మెల్యే నోటీస్ లేకుండా ఎంత చేస్తారు మీరు మీరు ఆపండి మీరు ఆపకుంటే నేను బండి ముంగళ కూర్చుంటాను మీరు బండి ముంగళ కూర్చో ఆపుతారా అర్ధస్తుంటే వంద ఉంది నేను చూపిస్తాను ఎంబడు రాండి పెద్ద పెద్ద కాంప్లైంట్స్ ఉన్నాయి అవి కిలో ముందు ఏం చేస్తా అవి చేసినాక చేద్దాం ఆపండి మీరు ఆపకుంటే మాత్రం నేను లాండ్ ఆర్డర్ ప్రాబ్లెస్ చూడు మీ ఇష్టం మీ ఇష్టం నేను చెప్పేస్తున్నా మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఊరుకునేది లేదు ఈడ మీరు మీ పని ఏం లేదండి మీ పని ఏముంది మున్సిపల్ పని వాడు చేసుకుంటాడు మీకెందుకు సార్ నేను చెప్తున్నా మీరు మీరు ఆపండి అంటున్నారు రెండు ఆపండి సీఎం గారు వచ్చినాక నేను మాట్లాడతాను అప్పటిదాకా ఆపండి మీరు ఏం లేదు ప్రపోజల్ ఏం లేదు మేము నేను అరే ఇక్కడ ముప్పై ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నా నాకు తెలియని ప్రాబ్లం ఏముంది మీకు చెప్పండి ఏదన్నా కానీ రెండు రోజులు ఆపడానికి నీకేమవుతుంది ఇప్పుడు అంత అర్జెంట్ ఏముంది నీకు టూ డేస్ ఆపండి మీరు టూ డేస్ ఆపితే నీకేం కష్టమవుతుంది మీరు రెండు రోజులు ఆపండి తర్వాత నిర్ణయం చేస్తాం మేము ఇంకా మీరు ప్రశ్న చేసి తీసుకుంటారు రామే చెప్పండి మళ్ళీ మేము చెప్పినాక మళ్ళీ మాకంటే ప్రశ్న మీకేమంటే చెప్పండి మేము పబ్లిక్ మంచి మేము జవాబు చెప్పాలి పబ్లిక్ సార్ నేనేమంటున్నాను మీకు మీరు దయచేసి రెండు రోజులు ఆగండి అంటున్నాను ఎన్క్రోచ్మెంట్ కాదు వాళ్ళు ఇష్టం పోసండి కొడుతున్నారు ఫిజికల్లీ ఫిజికలీ హ్యాండిక్యాప్ ర్యాంప్ ఉంది ఆ ర్యాంప్ కొడుతుండడు ఎంత కొత్త ఫిజికలీ హ్యాండిక్యాప్ లోపలికి మీరు రెండు రోజులు ఆపడి దయచేసి డోంట్ టేక్ ఇట్ ఎస్ ప్రెస్ ప్లీజ్